హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata tv ప్రేక్షకులందరూ కాలభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మన దేవాలయంలో జరిగేటువంటి ఆషాఢ అమావాస్య జూలై ఇరవై నాలుగు గురువారం నాడు ప్రదోష వేళలో రాజశ్యామల సమేత కాలభైరవ హోమం జరుగుతుంది. మీ అందరికీ తెలిసిందే. అయితే ఆ రోజు హోమంలో ఒక ప్రత్యేకత ఉంది. ఏమిటి అంటే, ఆషాఢ అమావాస్య అనేది పితృకర్మల కోసం ఏర్పాటు చేసింది. ఎక్కువగా చాలామందికి పితృకర్మల వలన అనేకమైన ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఏ పనిలో చేయి పెట్టినా కలిసి రాకపోవటం మామూలుగా కాదనమాట, నరకం అనుభవించేటువంటి పరిస్థితి. అలాంటి వారికి ఇది చాలా ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాంటి వారికి ముఖ్యంగా ఏది వస్తువైనా సరే అగ్నికి ఆహుతిస్తే దేవతలకు చేరుతుంది, అలాగే పితృ దేవతలకు కూడా చేరుతుంది. అందుకే మనం ఆ రోజు మీ పితృదేవతల పేరుతో ఇక్కడ హవన కార్యక్రమంలో అగ్నికి ఆహుతి ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఆ రోజు దానం కూడా చేయాలి. ఎవరికి అంటే లేనివారికి వస్త్రదానం చేయొచ్చు, అన్నదానం చేయొచ్చు, లేకపోతే గోదానం చేయొచ్చు. మన పీఠంలో గోవులు ఉన్నాయి, గోగ్రాసానికి కూడా మీరు ఏర్పాటు చేయొచ్చు. మీకు తెలిసిందే, మన కార్యక్రమం అయిన తర్వాత మన బిడ్డలకి మనం ఒక మన ఆశ్రమంలో ఉన్న బిడ్డలందరికీ కూడా మనం అన్నప్రసాద సేవను కల్పించటం జరుగుతూ ఉంటుంది. మీరు ఎవరైనా సరే ఈ కార్యక్రమంలో పాల్గొనాలి అని భావిస్తే స్క్రీన్ మీద కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టినట్లయితే మీకు వివరాలు తెలియజేయబడతాయి. మీ గోత్రనామాలు ముందుగానే రిజిస్టర్ చేసుకోవటం చాలా మంచిది. అలాగే మరొక విషయం ఏమిటి అంటే, మన ఛానల్కి ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు దేవాలయ బాధ్యత చాలా ఉన్నాయి కాబట్టి మీకు ఒక అవకాశాన్ని కూడా ఊరకనే ఎవరిని అడిగినట్లు కాకుండా ఈ జాయిన్ బటన్లో మీరు జాయిన్ అయితే నూట డెబ్భై తొమ్మిది రూపాయలు కట్టినట్లయితే ఒక ఆస్ట్రాలజీ డౌట్ని మీకు చెప్పడం జరుగుతుంది. నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మీరు రుసుము కట్టినట్లయితే రెండు సందేహాలు మీకు తీర్చడం జరుగుతుంది. పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలైతే ఐదు సందేహాలు ఒక మాసంలో తీర్చడం కూడా మీకు జరుగుతుంది. అందువలన మీరు ఈ జాయిన్ బటన్లో జాయిన్ అయ్యి మన కార్యక్రమాలకి సపోర్ట్ చేయటం మరియు మీరు కూడా లబ్ధి పొందొచ్చు. మీ అందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే కొన్ని ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి వీడియోస్ కూడా ముందుగా మీకు చేరటం కూడా జరుగుతుంది. మరి మన ఛానల్ మీకు నచ్చుతుందనే భావిస్తాను. అందరూ నాకు ఒక చిన్న హెల్ప్ చేయండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, అలాగే మీరు షేర్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన షార్ట్స్లో కూడా అద్భుతమైనటువంటి మన ఈ దేవాలయంలో తీసినటువంటి మన కాలభైరవుడు కానీ, స్ఫటిక శివలింగేశ్వరుడు గురించి కానీ, రాజశ్యామలామాత స్వర్ణాకర్షణ కాలభైరవుడు, మీరు మన యొక్క హోమం వీడియో మీకు పెడుతున్నాం. ఇప్పుడు చూడండి ఎంత అద్భుతమైనటువంటి మూర్తులను ఇక్కడ ఏర్పాటు చేసుకోవటం జరిగిందో. మరందరూ కూడా ఒక లైక్ ఇవ్వండి, దాని ద్వారా నన్ను ప్రోత్సహిస్తారని మీ అందరికీ కాళభైరవుని ఆశీస్సులు ఉండాలని మరొక్క మారు కోరుకుంటూ రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. karkataka rasi july పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఈ రాశి వారికి సూచనలు, సలహాలు. ఈ జన్మరాశిలో రవి సంచారం కాస్త ఆత్మవిశ్వాసాన్ని, ధైర్యాన్ని పెంచుతుంది. అయితే కొద్దిగా బుధుడు పద్దెనిమిది నుంచి వక్రించటం వలన కొంత మీ మాట తప్పుగా ఇతరులకు అర్థమయ్యేటువంటి పరిస్థితి, ఆ కమ్యూనికేషన్ ఎక్కడో గ్యాప్ ఏర్పడటం జరుగుతుంది. దీనివలన మిస్అండర్స్టాండింగ్స్ ఏర్పడతాయి. అలాగే గత అనుభవాలు కూడా మీకు చాలా పాఠాలు ఉంటాయి ఈ రాశి వారికి. అందువలన ఏదైనా పొరపాటు జరగకుండా చాలా కేర్ఫుల్గా ముందుకు వెళ్ళటం చాలా మంచిది. అలాగే అవకాశాలు మీకోసం ఎదురు చూడవు, అవకాశాలను మీరే క్రియేట్ చేసుకోవాలి. ఆ క్రియేషన్ అనేది మీకు చాలా అవసరం. మీకు కాస్త బుద్ధిబలం బాగా పెరగాల్సినటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. అది వెరీ లవబుల్ పర్సన్స్, మీరు చాలా ఆలోచిస్తారు. అందువలన కాస్త బుర్రకు పదును పెడితే మంచి ఫలితాలు వస్తాయి. అలాగే గతంలో కాస్త అప్ అండ్ డౌన్స్ ఉన్నటువంటి ఆర్థికమైనటువంటి పరిస్థితులు కూడా ఇప్పుడు ఒక సవ్యమైన మార్గంలో పెట్టడానికి మీ ప్రయత్నాలు ఫలించే సూచనలు అయితే ఉన్నాయి. నూతన వాహనాలు కొనుగోలు చేయటం కానీ, లేకపోతే పాతవి మరమ్మతులు చేయటం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. దీనివలన కొంత ఖర్చు అయితే ఉంటుంది. నూతన గృహ నిర్మాణ ప్రయత్నాలు అయితే కలిసి వస్తాయి. ఎవరైనా నూతన గృహ ప్రయత్నాలు చేస్తే తప్పకుండా ఫలిస్తుంది. ఇక స్థిరాస్తులు కొనుగోలు చేసేవారు ఆలోచించి ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా డాక్యుమెంట్స్ కానీ లేకపోతే దాని మీద ఎంక్వైరీ చేసుకోండి.
కాస్త లోతుగా ఆ స్థలం గురించి పరిశీలన చేసిన తర్వాతే, లేదా ఏ పేపర్ పబ్లికేషన్స్ ఇచ్చుకున్న తర్వాతే అది మీరు తీసుకోండి. ఇక కోర్టు సమస్యలు ఉన్న వారికైతే సానుకూలంగా ఉంది. కాకపోతే నూతన స్త్రీ పరిచయాలతో కాస్త కేర్ఫుల్గా ఉండాలి. నమ్మించి మోసం చేసేవారు ఉంటారు. విదేశీ ప్రయత్నాలు చేసేవారికైతే కొంత సమయం పట్టే పరిస్థితి అయితే ఉంది. కోపాన్ని కంట్రోల్లో ఉంచుకోవటం చాలా అవసరం. తొందరపడి ఎవరినైనా ఏదైనా అంటే అది మనకే తిరిగి ఒక బాల్ లాగా రివర్స్ కొట్టేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. నిరుద్యోగులు వచ్చిన అవకాశాలు అందుకునే ప్రయత్నం మీరు చేయాలి. అలాగే రాజకీయ నాయకులకైతే యావరేజ్ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. ప్రజల్లో మాత్రం మీరు బాగానే ఉంటారు. వారు మీ మీద ఏదైనా ఒక ఆశలు పెట్టుకుంటే వాటిని నెరవేర్చే ప్రయత్నాలే మీరు చేస్తారు. వారికి అండగా ఉండడానికే మీరు మొదట ప్రాధాన్యత కూడా ఇస్తారు. అలాగే ఉద్యోగస్తులకు పర్వాలేదు. అయితే శని వక్రగతి వలన ఉన్నత అధికారుల యొక్క ఒత్తిడి అయితే కనిపిస్తూ ఉంది. ఉద్యోగం మారాలి అనుకునేటువంటి వారు ఎవరైనా ప్రైవేట్ ఉద్యోగస్తులు చివరి వారంలో ప్రయత్నాలు చేయండి. అలాగే వ్యాపారస్తులు కొద్దిగా స్లోగా మీ వ్యాపారాలు ముందుకు వెళ్తూ ఉంటాయి. స్వల్ప లాభాలు తప్ప పెద్దగా ఆశించినటువంటి ఫలితాలు అయితే కనిపించటం లేదు. అలాగే నూతన పెట్టుబడులకు కూడా అనుకూలమైనటువంటి పరిస్థితి లేదు. భాగస్వామ్య వ్యాపారస్తులు కూడా అంతంత మాత్రంగానే ఉంది. కొత్త ఒప్పందాల విషయంలో మీ పార్ట్నర్స్తో విభేదాలు రాకుండా జాగ్రత్త పడటం మంచిది. ఇక షేర్ మార్కెట్ అయితే కొద్దిగా ఆర్థికపరమైనటువంటి సమతుల్యత దెబ్బతినే పరిస్థితి ఉంది. మీరు మరీ పెట్టాలి అనుకుంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టండి. ఇక టీవీ, సినీ, ఇతర కళాకారులందరికీ కూడా ఒక కొంతవరకు అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక రాశివారికి ఆరోగ్యపరంగా పెద్దగా భయపడాల్సినటువంటి పరిస్థితి లేదు. కాకపోతే అలసట, నీరసం ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. విశ్రాంతి తీసుకుంటే సరిపోతుంది. విద్యార్థులకు మాత్రం కొద్దిగా రివర్స్ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. చదువు మీద శ్రద్ధ తగ్గటం, పుస్తకం తీసిన ఒక మనసు నిలబడకపోవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాకపోతే మనకున్నటువంటి పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ పక్కన పెడితే మంచిది. మరి ఈ రాశి వారికి ఏ ఏ తేదీలు అనుకూలంగా ఉన్నాయంటే పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది. మరి పదహారు, ఇరవై మూడు, ఇరవై ఏడు తేదీల్లో నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. karkataka రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారు నవగ్రహ స్తోత్రం చదువుకుంటే సరిపోతుంది. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రతిరోజు పద్దెనిమిది సార్లు ఉదయం సాయంత్రం చదవండి. అలాగే మన ఇష్టదైవం అలాగే మీరు వీలైనంత వరకు హవన కార్యక్రమంలో పాల్గొనటం, పక్షులకు ఆహారం వేయటం, గోవులకు గ్రాసం వేయటం చేస్తే బాగుంటుంది. మరి మన ఇష్టదైవం కాళభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.